రైతు సోదరులకు స్వాగతం. చాలామంది రైతులు కామెంట్ చేస్తున్నారు, పత్తి ధరలు ప్రస్తుతం ఉన్న ధరలు పెరిగే అవకాశం ఉందా, భవిష్యత్తులో పెరుగుతాయా తగ్గుతాయా అనే విషయాలు చెప్పాలంటూ కామెంట్ చేశారు. cotton market చాలా దారుణంగా తయారైంది. గత సంవత్సరం పండించిన పంట కూడా రైతులు అమ్ముకోలేకపోయారు. మంచి ధర వస్తుంది అని ఇంట్లో స్టాక్ పెట్టుకున్నారు. అంతకుముందు సీజన్లో క్వింటా 11,000 12,000 రావడంతో కనీసం 10,000 ధర దక్కబోతుందా అనే అంచనాతో స్టాక్ ఉంచి ఉంచి చివరికి 6,000కి 7,000కి అమ్ముకోవాల్సి వచ్చింది. పత్తి రైతులు దారుణంగా నష్టపోయారు. అసలు పత్తి పంట చేతికి రావడమే చాలా కష్టంగా మారింది. గులాబీ పురుగు దాడి ఎప్పుడైతే మొదలుపెట్టిందో అప్పటి నుంచి పత్తి క్వింటాకి 4-5 క్వింటాలు కూడా అవడం లేదు. గతంలో పత్తి సాగు చేయడానికి ఎకరాకి 20 నుంచి 25,000 కూడా కౌలు ఇచ్చి తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. ప్రస్తుతానికి కౌలు రైతులు ఎకరాకి 5,000 కౌలు ఇచ్చి కూడా ఎవరు ముందుకు రావడం లేదు. అంటే పత్తి సాగులో భూమి ఉన్న రైతు సాగు చేసినా కూడా ఎకరానికి 10,000 కూడా గ్యారంటీగా వస్తాయన్న నమ్మకం లేదు. ఇక కౌలు రైతులు ముందుకు రావడం లేదు. అయితే ఈ సంవత్సరం పత్తి సాగు దారుణంగా పడిపోయింది. దాదాపు 40% తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్రలో పత్తి సాగు తగ్గింది అని వ్యవసాయ శాఖ అధికారులు చెప్తున్నారు. పత్తి సాగు తగ్గింది, దిగుబడి కూడా తగ్గింది, ధరలకి దూసుకుపోతాయి అనే అంచనాలు మాత్రం తప్పు. ఎందుకంటే cotton market మొత్తం 70% ఎక్స్పోర్ట్ మీద ఆధారపడి ఉంది. రైతులు పండించిన పత్తి దాన్ని దూదిగాను దారంగాను మార్చి చైనాకి, ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. అయితే గత కొంతకాలంగా ఎక్స్పోర్ట్స్ దాదాపుగా నిలిచిపోయాయి. కాటన్ మిల్లులు కూడా సగానికి సగం పనిచేయడం లేదు. భవిష్యత్తులో ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ వస్తాయన్న నమ్మకం కూడా లేదు. ఎందుకంటే ప్రపంచంలో అనేక దేశాల్లో ఆర్థిక మాంద్యం దెబ్బతీసింది. బట్టలు కొనుగోలు చేసేవారు కూడా 1కి 10 సార్లు ఆలోచించుకుంటూ ఉన్నారు. దీంతో పత్తి రైతు దగ్గర నుంచి కదలడం లేదు. ఎప్పుడైతే ఇండస్ట్రీకి ఆర్డర్స్ వస్తాయో వాళ్ళు రైతుల దగ్గర నుంచి చురుగ్గా కొనుగోలు చేస్తారు. అసలు రైతుల వద్ద నుంచి పత్తి కొనుగోలు చేయడానికి వ్యాపారస్తులు ముందుకే రావడం లేదు అంటే ఒక్క ఆర్డర్ కూడా లేదు అని మనం అర్థం చేసుకోవచ్చు.
అనేక దేశాలు ఆర్థిక సంక్షోభం అంచుల్లో ఉన్నాయి. అటు బ్రిటన్ కానీ, ఇప్పటికే అల్లాడిపోతున్న పాకిస్తాను, శ్రీలంక, బంగ్లాదేశ్ ఇలాంటి దేశాలు, మరోవైపు ఉక్రెయిన్, రష్యా ఇలాంటి దేశాల్లో అసలు బట్టల వ్యాపారం కానీ, ఈ బట్టలు తయారు చేసే మిల్లులు కానీ దాదాపుగా పడకేసిపోయింది. భవిష్యత్తులో ఇవి ఎప్పటికీ కోలుకుంటాయి అనే అంచనాలు కూడా స్పష్టంగా చెప్పడానికి సాధ్యం కాదు. అందువల్ల పత్తి సాగు తగ్గినంత మాత్రాన పత్తి ధరలు పెరిగే అవకాశం లేదు. పత్తి సాగు సాధ్యమైనంత వరకు రైతులే తగ్గించుకున్నారు. ఎందుకంటే పత్తి సాగు దారుణమైన పరిస్థితుల్లో ఉంది, ఒక సంక్షోభంలో ఉందని కూడా చెప్పవచ్చు. పత్తి ఇప్పుడున్న పరిస్థితుల్లో క్వింటా 10,000 అమ్మినా కూడా రైతుకి గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేదు. ఎందుకంటే కనీసం 4-5 క్వింటాలు కూడా దిగుబడి రావట్లే. 2002, 2003 బీటీ వచ్చిన కొత్తలో ఎకరాకు 18-20 క్వింటాల పత్తి దిగుబడి సాధించిన రైతులు నేడు విపరీతంగా పెట్టుబడులు పెట్టి పురుగు మందులు కొట్టినా కూడా ఎకరాకి 4 క్వింటాల నాణ్యమైన పత్తి దిగుబడి కూడా తీయలేకపోతున్నారు. అలాంటి పరిస్థితుల్లో పత్తి సాగు ఇంత దారుణంగా తయారైనప్పుడు ఆ పంట మీద పెట్టుబడి పెట్టడం కన్నా కూడా లాటరీ టికెట్లు కొనుక్కోవడం బెటర్ అని చాలామంది కామెంట్లు కూడా చేస్తున్నారు. ఇక రైతు సోదరులు కూడా ఆల్టర్నేటివ్ ఏదీ లేనప్పుడు మాత్రమే పత్తి సాగు చేసుకుంటే బెటర్. పత్తి 10,000 ధర అమ్మినా కూడా రైతు గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేనప్పుడు పత్తి సాగు చేయడం అనవసరం. పత్తికి ధర పెరుగుతుందా అనే విషయం మనం ఇప్పుడే క్లారిటీ ఇవ్వలేము. అలా చెప్పడం కూడా జ్యోతిష్యం చెప్పినట్టు అవుతా ఉంది. పత్తి ధర పెరుగుతుందనే దాని మీద ఇంకా క్లారిటీ రావాలంటే కొంతకాలం వేచి చూడాలి. ఆ డేటా వచ్చినప్పుడు తప్పనిసరిగా మరో వీడియోలో మీ ముందుకు వస్తాం. పత్తి సాగు చేపట్టే రైతులు తమ అనుభవాలను కూడా కామెంట్ చేయండి. గత సంవత్సరం ఎన్ని ఎకరాలు పత్తి సాగు చేశారు, ఈ సంవత్సరం ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు అనే విషయాలను కామెంట్ చేస్తే పత్తి సాగు విస్తీర్ణం పెరిగిందా తగ్గిందా అనే విషయం దానిపైన కూడా కొంత క్లారిటీ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.